ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా ముర్రలతో కనిపిస్తున్నటువంటి
రెండు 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 ఫోన్లు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయా? మీరు ఇక్కడ సంతలో వీటిని తీసుకున్నారా, అమ్మినారా?
తీసుకున్నాను, 52 తీసుకున్నాను.
52,000 తీసుకున్నావా? ఫ్రెండ్స్, మరి వీటికి పలికిన రేట్ వచ్చేసి అక్షరాల 52,000, 52,000కు కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. కాడైతే కోడలనే చెప్పుకోవచ్చు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దేశపు పళ్ళ వరుస రెండు పళ్ళ దూడలు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? దొడంగేరు నుంచి వచ్చారు. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు సేద్యానికే తీసుకున్నారా ఇవి?
సేమ్ పని తీసుకున్నాను.
మీ పేరు? శ్రీనివాసులు. మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే ఏమైనా ఇచ్చే అవకాశం ఇవి?
లేదు.
ఇచ్చేలేమంటారు. మీరు వీటిని వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నారా, రైతుల దగ్గర తీసుకున్నారా?
వ్యాపారి.
వ్యాపారి తీసుకున్నారా? గిలాలు భరోసా బాగా చెప్పారా మరి? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు రెండు పళ్ళల్లో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ కోడలకు పలికిన రేటు వచ్చేసి మన ఆధునిక మార్కెట్లో 52,000, 52,000గా పలికాయట. కొనుగోలు చేశారని చెప్తున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.